thyroid ఉన్న వాళ్ళు ఏ ఫుడ్ తినాలి? మీకు ఒక 10 లిస్ట్ ఇస్తానండి. ఇవి మీ డైట్ లో ఉండేటట్లు చూసుకోండి. కంపల్సరీ ఇవే తినాలి, ఎక్కువ తినాలి అని లేదు. గ్రీన్ లీఫీ వెజిటబుల్స్, ఆకుకూరలు అన్ని తినండి. కొంచెం పచ్చివి కాకుండా స్టీమ్ చేసుకొని తింటే మంచిది. Selenium rich foods, sunflower seeds కానీ ఎగ్స్ లో కానీ ఇలాంటి ఫుడ్స్ లో సెలీనియం ఎక్కువ ఉంటది, అవి ఇంక్లూడ్ చేసుకోండి. జింక్, పంకిన్ సీడ్స్ లో, హోల్ గ్రెయిన్స్ లో జింక్ ఎక్కువ ఉంటది, ఇలాంటి ఫుడ్స్ ఇంక్లూడ్ చేసుకోండి. brazil nuts మంచిది, అలాంటి రోజు తినకండి, వారానికి 2 రోజులు తినొచ్చు. ఆమ్లా అంటే ఉసిరికాయ, వైటమిన్ సి ఎక్కువ ఉంటది, thyroid కూడా మంచిది. పసుపు, మీ వంటలన్నింటిలో పసుపు వేసుకోండి. పసుపుతో పాటు చిటికెడు మిరియాల పొడి అంటే పెప్పర్ కూడా వేసుకుంటే అది బాగా అబ్జార్బ్ అవుతుంది. పసుపులో కుర్కుమిన్ అని యాంటీ ఆక్సిడెంట్ ఉంటుంది, యాంటీ ఇన్ఫ్లమేటరీ కూడా. ఇది thyroid ఉన్న వాళ్ళకు కూడా చాలా హెల్ప్ చేస్తుంది. Omega 3 rich foods, flax seeds కానీ ఫిష్ కానీ వీటిలో ఒమేగా ఎక్కువ ఉంటుంది. హైపోథైరాయిడ్ వాళ్ళు అయోడిన్ డెఫిషియన్సీ ఉంటే iodine rich foods like salt, fortified salt ఇవి తీసుకోవాలి. హైపర్ thyroid వాళ్ళు అయోడిన్ రిచ్ ఫుడ్స్ అవాయిడ్ చేయాలి. Vitamin D very important. Sunlight కి వెళ్ళండి, 6 months once check చేసుకొని లెవెల్స్ కరెక్ట్ చేసుకోండి. అన్నిటికంటే ఫ్రీగా దొరికేది మనం తీసుకోంది వాటర్. వాటర్ ఎక్కువగా తాగాలి. మీకు thyroid గురించి ఫుల్ డీటెయిల్స్ కంప్లీట్ వీడియో కావాలంటే ఈ లింక్ లో ఉంది, కంప్లీట్ వీడియో చూడండి, చాలా హెల్ప్ అవుతుంది.